సారీ, సున్నా లేనిదే లేదు గణితం, గణితం లేనిదే లేదు జీవితం. గణితమా నీ ఘనత మరవడం సాధ్యమా? గణితమా నీ ఘనత మరవడం సాధ్యమా? వృత్తము వల్ల అంటే, వృత్తము అని అంటే సర్కిల్, వృత్తము వల్ల ఉంది గణితానికి ఉత్తమ అర్థం. గణితానికి ఆది అంకెను సృష్టించిన ఆర్యభట్ట ఘనత అత్యుత్తమం. గణితానికి ఆది అంకెను సృష్టించిన ఆర్యభట్ట ఘనత అత్యుత్తమం. గణితమా నీ ఘనత మరవడం సాధ్యమా? దీర్ఘవృత్తంతో దిద్దె మొదలెట్టి, మనం చిన్నప్పుడు యాక్చువల్గా దీర్ఘవృత్తంతో దిద్దె మొదలెడతాం. అర్ధవృత్తంతో అక్షరాలు ఆరంభించి, అర్ధవృత్తంతో అక్షరాలు ఆరంభించి వృత్తంతో వృద్ధిలోకి రావడమే జీవితం. గణితమా నీ ఘనత మరవడం సాధ్యమా? వ్యాసం అనే బెత్తముతో వృత్తమేసి, వృత్తములో వ్యాసమనే బెత్తముంచిన వృత్త పరిధిని వ్యాసముతో భాగించగా పై వచ్చునని బోధించే ఉత్తమ ఉపాధ్యాయుని ఆలోచన మరవడమా? ఉత్తమ ఉపాధ్యాయుని ఆలోచన మరవడమా? గణితమా నీ ఘనత మరవడం సాధ్యమా? అంకెల నడుమ అడుగులేస్తూ, అంకెల నడుమ అడుగులేస్తూ కదిలే కాలమైన కన్ను మూసి, కదిలే కాలమైన కన్ను మూసి కాసేపు కదలనంటుందా? సంఖ్యల నడుమ మెదిలే మెదడైన మెరుపు లాంటి విభిన్న మెలకువలు మరుస్తానంటుందా? గణితమా నీ ఘనత మరవడం సాధ్యమా? గణితమా నీ ఘనత మరవడం సాధ్యమా? అంకెలే అనంత విశ్వాభివృద్ధికి ఆదికర్తలు, సంఖ్యలే విశ్వశాసనకర్తలు. అంకెలు సంఖ్యలే సమస్త సమస్యలకు సమాధాన కర్తలు.
ఏ కూర్చోండి, ఇంకా కోతకు వస్తుంది.
గణితమా నీ ఘనత మరవడం సాధ్యమా? లెక్కించలేని వారు లెక్కలోకి రారంటావు. ఏమంటున్నా? లెక్కించలేని వారు లెక్కలోకి రారంటావు.
అక్షయ.
గణితం అంటే లెక్కలేని వారిని గణితములో లెక్కించలేమంటావు. గణితం అంటే లెక్కలేని వారిని గణితములో లెక్కించలేమంటావు. గణితమా నీ ఘనత మరవడం సాధ్యమా? అందరికీ గణిత దినోత్సవ శుభాకాంక్షలు మరియు శ్రీనివాస రామానుజన్ గారి జయంతి సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు. ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, భారతదేశానికి ముప్పై రెండేళ్ల వయసులో, అంటే పంతొమ్మిది వందల ఇరవై ఏప్రిల్ ఇరవై తారీఖే చనిపోయి ముప్పై మూడేళ్ల చిన్న వయసులో చనిపోయినటువంటి శ్రీనివాస రామానుజన్ గారు మన భారతదేశానికి విశ్వంలో ఉన్నటువంటి ఈ భూభాగం మీద ఇంత మంచి పేరుతో ఉన్నటువంటి ఒక స్థానాన్ని కల్పించినటువంటి గొప్ప మహా అనంత అనంతమైన గణిత శాస్త్రవేత్త చేసినటువంటి ప్రయోగాలను ఇంకా మునుముందు కూడా ఆ ముప్పై రెండేళ్ల నుంచి ఎవరో ఒకరు మన భారతీయులందరూ ఇంకా ఆయన పనిని పూర్తి చేయవలసిందిగా నేను కోరుకుంటూ, ఆయనకు మనస్ఫూర్తిగా భారతీయులందరి తరపున పాదాభివందనాలు తెలియజేస్తూ నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.